హాయ్ అండి, welcome back to our channel smart board for DSC. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ టైం టేబుల్కి సంబంధించిన సమాచారం చూసే ముందు మన గ్రూప్లో మరియు కొత్తగా చూస్తున్న వారి యొక్క సందేహాలను తెలియజేసిన తర్వాత దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని చూద్దాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని కంప్లీట్గా చూస్తేనే అర్థమవుతుంది ఎలా ఫ్రీగా ఎగ్జామ్స్ రాయాలి, ఇప్పటి వరకు ఎన్ని ఎగ్జామ్స్ జరిగాయి, ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయి, సైన్స్ సోషల్ కంటెంట్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉంటాయి, అన్ని వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మీరు మన గ్రూప్లోకి ఎలా వచ్చారో తెలియదు కానీ మీరు చాలా లక్కీ పర్సన్స్ అండి. చాలామంది వేలకు వేలు ఫీజులు ఇన్స్టిట్యూట్లకు పోస్తూ వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళు ఏం వింటున్నారో తెలియదు, వాళ్ళ జీవితం మొత్తం వినడానికి సరిపోతుంది. తీరా ఎగ్జామ్స్ వస్తాయి, అప్పుడు వీరికి రివిజన్ చేసుకోవడానికి టైం ఉండదు. కొంతమంది ఇంటి దగ్గరే ఉంటారు, బుక్స్ మొత్తం వారికి కావాల్సిన ఏవైతే వారికి కావాలో ఆ బుక్స్ అన్నీ గ్యాదర్ చేసుకుంటారు, టాపిక్ వైజ్ చదువుకుంటారు, వాటి మీద ఎగ్జామ్స్ రాస్తారు. ఎగ్జామ్ వచ్చే టయానికి 1-2 సార్లు సిలబస్ కంప్లీట్ చేసుకుని ఎగ్జామ్కి సిద్ధంగా ఉంటారు. తీరా ఎగ్జామ్ వచ్చిన తర్వాత ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఆ క్లాసులన్నీ విని ఎగ్జామ్ రాసిన వాడికేమో ఏ 90 ఏ 100 పాస్ మార్కులతో బయటపడతాడు. ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయిన వాడికేమో ఇన్స్టిట్యూట్ వెళ్ళిన వాడికంటే 20-30 మార్కులు అదనంగా వస్తాయి. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ అంటారు, ఏరా కోచింగ్కి వెళ్ళావు, ఆడే ఇంట్లో ఉండి చదువుకున్నాడు, ఏం ప్రయోజనం రా అని అంటారు. ఈ అనుభవం వీడియో చూస్తున్న ఏ ఒక్కరికైనా ఎదురయ్యే ఉంటుంది. నా ఉద్దేశం కోచింగ్కి వెళ్ళొద్దు అని కాదు, కోచింగ్కి ఎవరు వెళ్ళాలి, అసలు నాకేం తెలియదు, ఏమీ రాదు, నేను మ్యాథ్స్లో వీకు, ఇంగ్లీష్లో వీకు, ఇలాంటి వారు ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా తప్పులేదు. కానీ కొంతమందికి అంత అవగాహన ఉంటుంది, ఎలా చదవాలో తెలుసు, మ్యాథ్స్లో బాగానే చేస్తారు, అన్ని సబ్జెక్టులపై మంచి అవగాహన కూడా ఉంటుంది. వారు కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్తారు. ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఎగ్జామ్ రాసిన తర్వాత మార్క్స్ తక్కువ వస్తాయి. అప్పుడు అర్రే రివిజన్ చేసుకోవడానికి టైం ఉంటే బాగుండేది, అనవసరంగా కోచింగ్ జాయిన్ అయ్యాము అని అప్పుడు రియలైజ్ అవుతారు. వీడియో చూస్తున్న వారు మాత్రం ఆ తప్పులు చేయొద్దు. మీకు అవసరమైన బుక్స్ అన్నీ గ్యాదర్ చేసుకోండి, టాపిక్ వారీగా చదువుకోండి, ఆ టాపిక్ మీద వీలైన ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్ వచ్చే సమయానికి మీ సిలబస్ అంతా కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. అంతకుమించి ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. పోతే మన గ్రూప్లో వారి యొక్క సందేహాలు మరియు కొత్తగా చూస్తున్న వారి యొక్క సందేహాలు తెలుసుకుందాం. ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఇప్పటి వరకు మన టెలిగ్రామ్లో ఎన్ని ఎగ్జామ్స్ జరిగాయి, ప్రస్తుతం మన టెలిగ్రామ్లో ఏమి ఎగ్జామ్స్ జరుగుతుంది, తర్వాత సైకాలజీ డ్రాఫ్ట్ కాపీ కంప్లీట్ అయిపోయింది కదా, సైకాలజీ సిలబస్ అయిపోయినట్లేనా, ప్రతిరోజు ఎగ్జామ్స్ ఉంటాయా, ఉంటే ఎన్ని ఉంటాయి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ రాశాక కీ తప్పులు అనిపిస్తే ఏం చేయాలి, ఎస్ఏ వారికి కూడా ఎగ్జామ్స్ ఉంటాయా, ఎగ్జామ్ టైం టేబుల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? సిలబస్ ఎప్పటికి పూర్తవుతుంది? ఎటువంటి మెటీరియల్ చదివితే మంచి మార్కులు వస్తాయి? కంటెంట్కి సంబంధించి ఎన్ని బుక్స్ మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి? Telugu text books, English text books, maths text books, science and social అన్నీ మన దగ్గర ఉండాలా? వీటికి సంబంధించిన సమాధానాలు చూద్దాం. మొదటిగా ఎగ్జామ్స్ ఎలా రాయాలి? ఎగ్జామ్స్ రాయడానికి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలండి. దానిలో జాయిన్ అవ్వడానికి నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ దానికి సంబంధించిన లింకు పెట్టడం జరిగింది. దాని ద్వారా మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అవ్వచ్చు. లేదంటే టెలిగ్రామ్ యాప్లో smart board for DSC అని సెర్చ్ చేసినా కానీ పబ్లిక్ గ్రూపే కాబట్టి అక్కడి నుంచి డైరెక్ట్గా మన గ్రూప్లోకి రావచ్చు. ఎగ్జామ్స్ రాసి ఎగ్జామ్ నచ్చితే గ్రూప్లో ఉండండి. టైంపాస్కి అయితే మాత్రం గ్రూప్లోకి రావద్దు. ఇప్పటి వరకు మన టెలిగ్రామ్లో ఎన్ని ఎగ్జామ్స్ జరిగాయి? సైకాలజీ ఇంగ్లీష్ సంబంధించి స్టార్ట్ చేసామండి. సైకాలజీకి సంబంధించి బాల్యదశ కంప్లీట్ అయిపోయింది. బాల్యదశ మీద 2 ఎగ్జామ్స్ పెట్టాము. అదేవిధంగా నెక్స్ట్ అభ్యసనం సంబంధించి 3 ఎగ్జామ్స్ పెట్టాము, అది కూడా అయిపోయింది. తర్వాత మూర్తిమత్వం కూడా కంప్లీట్ అయిపోయింది. వికాస దృక్పథాలు 3 పెట్టాము ఎగ్జామ్స్, ఆ 3 కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ సంజ్ఞానాత్మక వికాసం ఇది అనేది జరుగుతుంది. అలాగే ఇంగ్లీష్కి సంబంధించి ఆర్టికల్స్ మీద 3 ఎగ్జామ్స్, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని 3 ఎగ్జామ్స్ పెట్టుకుంటూ వచ్చాము. అదేవిధంగా ప్రిపోజిషన్స్ మీద కూడా 3 ఎగ్జామ్స్ పెట్టాము. తర్వాత టెన్సెస్ ఇంపార్టెంట్ కాబట్టి దీని మీద 4 ఎగ్జామ్స్ పెట్టాము, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అని. అదేవిధంగా నెక్స్ట్ ప్రస్తుతం మన టెలిగ్రామ్లో ఏం ఎగ్జామ్స్ జరుగుతుంది ఇప్పుడు చెప్పాను కదా పైన ఆల్రెడీ. ఇవన్నీ అభ్యసనం, మూర్తిమత్వం, వికాసం, ఇదంతా వికాస దృక్పథాలు ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ప్రజెంట్ మన దాంట్లో సంజ్ఞానాత్మక వికాసం దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ జరుగుతుంది. Next psychology draft copy complete అయిపోయింది కదా, సైకాలజీ సిలబస్ అయిపోయినట్టేనా? సైకాలజీ డ్రాఫ్ట్ కాపీ అయిపోతే కేవలం 60% మార్క్స్కి మనం ప్రిపేర్ అయినట్లు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సైకాలజీ డ్రాఫ్ట్ కాపీలోనే ఏవైతే ఇప్పుడు నేను చూపిస్తున్నానో వాటికి సంబంధించి పూర్తిగా తెలుసుకోవాలండి. ఇంకా అంటే మన డ్రాఫ్ట్ కాపీతో పాటు ఏదన్నా మంచి మెటీరియల్ ఒకటి తీసుకుని దానిలో ఇంకా పూర్తిగా అంటే కొద్దిగా మ్యాటర్ యాడ్ చేసి బీఈడి, డిఈడి ఇంకా అలాగే పై తరగతులు సైకాలజీకి సంబంధించి యాడ్ చేసి దాంట్లో పొందుపరుస్తారు. కాబట్టి ఒక్కొక్క దాని గురించి ఏవైతే చూపిస్తున్నానో వాటి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అందులో భాగంగా మొదటగా వికాస సూత్రాలు, నెక్స్ట్ నోమ్ చోమ్స్కీ భాషా గ్రహణ సిద్ధాంతం, అలాగే పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం, వివిధ దశలు వికాసాలు, ఐక్యూ టేబులు, తర్వాత ప్రజ్ఞా పరీక్షల రకాలు, గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం.
ఇప్పుడు నేను చెప్పే టాపిక్స్ అన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి వీటిపైన మరలా ఎగ్జామ్స్ ఉంటాయి.
మూర్తిమత్వంపై గ్రంథుల పాత్ర, ప్రక్షేపక పద్ధతులు, అప్రక్షేపక పరీక్షలు, రక్షక తంత్రాలు, బంధురా సాంఘిక అభ్యసన సిద్ధాంతం, వైగోట్స్కీ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం, బ్రూనర్ బోధనా సిద్ధాంతం, అభ్యసన వక్రరేఖలు, శిక్షణా బదలాయింపు, అభ్యసన బదలాయింపు, స్మృతి విస్మృతి, సమ్మిళిత విద్య, విద్యా హక్కు చట్టం 2009, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005, ICTA, ICTB, నూతన జాతీయ విద్యా విధానం.
నేను ఇప్పుడు చూపించిన ప్రతి టాపిక్ ఒక బిట్ వచ్చే ఏరియా. ప్రతి టాపిక్ ప్రతిసారి ఎగ్జామ్లో ఏదో ఒక దాంట్లో అడుగుతూనే ఉంటారు. ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంతవరకు కంప్లీట్ అయితే 90% అవ చేసుకున్నట్టు మనం. వీటి మీద మరలా ఎగ్జామ్స్ ఉంటాయి. సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తే 100% అవనట్టు కాదు, అప్పటి వరకు 90% కంప్లీట్ చేసుకున్నట్టు. మిగతా 10% 1-2 బిట్లు ప్రీవియస్ పేపర్ల మీద అధ్యయనం చేస్తే 1-2 బిట్లు ఎక్కడి నుంచి బయట నుంచి వస్తున్నారు అనేది అర్థమవుతుంది. ప్రీవియస్ పేపర్స్ని అధ్యయనం చేయడం ద్వారా బిట్ ఎక్కడి నుంచి ఫ్రేమ్ చేస్తున్నాడు, ఎలా ఫ్రేమ్ చేస్తున్నాడు, బయట నుంచి ఏమైనా ఇస్తున్నారా, ఇంపార్టెంట్ ఏరియాస్ ఏది అనేది తెలుస్తుంది. అందుకనే మీ చేత ప్రీవియస్ పేపర్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను.
నెక్స్ట్, ప్రతిరోజు ఎగ్జామ్స్ ఉంటాయా? ఉంటే ఎన్ని ఉంటాయి? ఇప్పటి వరకు ప్రతిరోజు ఎగ్జామ్స్ పెడుతూనే వచ్చామండి. అలాగే పోల్ కండక్ట్ చేసి ప్రతిరోజు పెట్టాలా, గ్యాప్ కావాలా అనేది ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్,
మ్యాథ్స్కి సంబంధించి ట్రై మెథడాలజీకి సంబంధించి దీనిలో ఇన్సర్ట్ చేయలేదు, దానివల్ల టైం టేబుల్ లేట్ అయింది. దాన్ని కూడా ఇన్సర్ట్ చేస్తున్నాం త్వరలో.
ప్రతిరోజు ఎగ్జామ్స్ ఉంటాయా? ఉంటే ఎన్ని ఉంటాయి? ఇప్పటి వరకు మొదటి నుంచి 1-2 ఎగ్జామ్స్ పెట్టుకుంటూ వచ్చాం, సైకాలజీ, ఇంగ్లీష్ పెట్టుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఎన్ని ఎగ్జామ్స్ పెట్టాలి అనేది గ్రూప్లో పోల్ చేసి దాన్ని బట్టి 4 ఎగ్జామ్సా లేకపోతే 5 ఎగ్జామ్స్ ఉండాలా అనేది మనం పెట్టుకుందాం. అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? ఇప్పటి వరకు ప్రతి ఎగ్జామ్ 8 గంటలకు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఏం పోల్ చేయలేదు. పోల్ పెట్టుకోకుండా నేనే 8 గంటలకు స్టార్ట్ చేశాను. ఇప్పుడు పెట్టుకునే ఎగ్జామ్స్ పోల్ కండక్ట్ చేసి ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది అనేది అందరు నిర్ణయం తీసుకుని
ఎక్కువ మంది అభిప్రాయం బట్టి ముందుకు పెడదాం.
నెక్స్ట్, ఎగ్జామ్ రాశాక ఏదైనా కీ తప్పుగా అనిపిస్తే ఏం చేయాలి? మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఏదైనా కీ తప్పుగా అనిపించింది, అప్పుడు మీరు ఏం చేస్తారంటే దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కానీ ఆ ప్రశ్నను కానీ మనం పెట్టుకున్న గ్రూప్లో, డిస్కషన్ గ్రూప్లో పోస్ట్ చేస్తే మిగతా గ్రూప్ సభ్యులందరూ దానికి సంబంధించిన వివరణ ఇవ్వడంతో పాటు అది కరెక్టా కాదా అనేది అప్పటికప్పుడే తెలిసిపోతుంది. లేదు ఆ ప్రశ్న కాంట్రవర్సీగా ఉంది అన్నట్లయితే దాన్ని తొలగించి దాని స్థానంలో వేరే ప్రశ్నను అప్పుడే పెట్టడం జరుగుతుంది. ఎక్కువ మంది స్కూల్ అసిస్టెంట్ వారు కూడా మాకు కూడా ఎగ్జామ్స్ ఉంటాయా అంటున్నారు. ఈ ప్రశ్న తెలిసి అడుగుతున్నారో తెలియకుండా అడుగుతున్నారో కానీ ఇప్పుడు నేను psychology, English, Telugu exams conduct చేశానంటే ఆ మూడు కూడా మీకు ఉంటాయి. అంటే 90 మార్కులకి ఆ 90 మార్కులకి ఎస్జిటి వారికి, స్కూల్ అసిస్టెంట్ వారికి సేమ్గా ఉంటాయి. కాకపోతే వారు 8th వరకు ప్రిపేర్ అవుతారు, మీరు 10th వరకు ప్రిపేర్ అవుతారు. అదేవిధంగా కంటెంట్కి సంబంధించి ఎస్జిటి వారు 8th వరకు ప్రిపేర్ అవుతారు, మీరు 10th వరకు ప్రిపేర్ అవుతారు. 8th వరకు ఫాలో అయితే మీ కంటెంట్ 8th వరకు కంప్లీట్ అయినట్టే కదా. తర్వాత 9th 10th కూడా పెట్టుకుంటాము అంటున్నాము. అప్పుడు మీరు ఆ 9th 10th కూడా ప్రిపేర్ అయితే సరిపోద్ది. ముందు మీరు సిలబస్ ఏంటి, ఎంతవరకు చదవాలి, ఏం చదవాలి అనే దానికి ఒక అవగాహన రండి. ఎగ్జామ్ టైం టేబుల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? మనం సెప్టెంబర్ 21 నుంచి పెట్టుకుందాం అనుకున్నాం, కానీ మొత్తానికి సంబంధించి ఒకేసారి సిలబస్ ఇవ్వాలి కాబట్టి టైం టేబుల్ రూపొందించడం కొద్దిగా లేట్ అవుతుంది. సెప్టెంబర్ 25 నుంచి అందుబాటులో ఉండవచ్చు. ఇప్పటికీ సైకాలజీ, సైన్సు, సోషలు, ఇంగ్లీషు వీటిని ఇన్సర్ట్ చేసాము. ఇకపోతే తెలుగు, మ్యాథ్స్, మెథడాలజీ ఇవి ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్, సిలబస్ ఎప్పటికి పూర్తవుతుంది? మనం మన టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేసుకున్నాం కదా పోలు, దానికి సంబంధించి ఏం కండక్ట్ చేసాము? 3 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నవంబర్ 30 లోపు కంప్లీట్ చేసుకుందాం, నవంబర్ 15 లోపు కంప్లీట్ చేసుకుందాం, tet syllabus tet notification బట్టి చూద్దాం అని కండక్ట్ చేసాము. దానికి ఎక్కువగా నవంబర్ 30 లోపు సిలబస్ అయ్యేలా టైం టేబుల్ ఉండేలా చూడండి అన్నారు. దానికి సంబంధించిన విధంగానే నవంబర్ 30 లోపు కంప్లీట్ అయ్యేగా టైం టేబుల్ ఉంటుంది. నెక్స్ట్, ఎటువంటి మెటీరియల్ చదివితే మంచి మార్క్స్ వస్తాయి? ఇది ఎవరు చెప్పినా ఇదే చెప్తారండి. ముందు మీరు టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం. టెక్స్ట్ బుక్స్ని అన్నీ గ్యాదర్ చేసుకుని టెక్స్ట్ బుక్స్నే చదవండి. టెక్స్ట్ బుక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఓపిక ఉంటే మీకు నచ్చిన మెటీరియల్ ఏదైనా ఒకటి తీసుకుని దాన్ని కంప్లీట్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ చూస్తుంటే ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నామో దాన్ని పక్కన పెట్టేసి ఇంపార్టెంట్ కాని వాటిని అన్నీ తెచ్చి అడుగుతున్నారు. ఆ మెటీరియల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నీ టెక్స్ట్ బుక్లో ఇవి ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నివి ఉండేలా చూస్తారు, అవే రాస్తారు. ఇంపార్టెంట్ కానివి పట్టించుకోరు. అలా కాకుండా టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ చదువుకుంటూ వాటినన్నింటినీ అవగాహన చేసుకుంటూ చదివితే మంచి మార్క్స్ వస్తాయి. లేదు సిలబస్ త్వరగా కంప్లీట్ అయిపోవాలి అని ఏదో ఒక మెటీరియల్ తీసుకుని చదివితే దానికి తగినట్టుగానే మీకు మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ కంటెంట్కి సంబంధించి ఎన్ని బుక్స్ మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి? థర్డు, ఫోర్త్, ఫిఫ్త్ ఇవి పక్కన పెడితే సైన్సు, సోషలు ఈ రెండింటికి సంబంధించే 22 బుక్స్ అనేవి ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిందే. ప్రతి క్లాసుకు సంబంధించి ఎన్ని బుక్స్ ఉన్నాయి, 6th క్లాస్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి, 7th క్లాస్లో ఎన్ని బుక్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు. 6వ తరగతి సంబంధించి సెమ్ 1, సెమ్ 2 అలాగా 6th class సైన్స్కి 2, 6th class సోషల్కి 2, అదేవిధంగా 7th క్లాస్కి సంబంధించి సైన్స్కి సంబంధించి 2, సోషల్కి సంబంధించి 2, 8th క్లాస్కి సంబంధించి 7, 9thకి సంబంధించి 7, 10thకి సంబంధించి 6 బుక్స్. ఇవన్నీ మొత్తం 22 బుక్స్ అనేవి ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిందే. ఇకపోతే చివరిగా Telugu text books, English, science, social, maths ఇలా అన్ని టెక్స్ట్ బుక్స్ మన దగ్గర ఖచ్చితంగా ఉండాలా అంటే తెలుగు, ఇంగ్లీషు కంటెంట్ నుంచి ఏ ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీగా వాటిని కూడా సేకరించుకోవాలి. సపోజు తెలుగు టెక్స్ట్ బుక్లో ఏదో ఒక లెసన్ నుంచి మేకపిల్ల ఏ ఊరు వెళ్దామని బయలుదేరింది అని అడుగుతారు. దానికి సంబంధించిన లెసన్ చదవాలి, ఎక్కడికి వెళ్ళింది అనేది తెలుసుకోవాలి. అదేవిధంగా కొండవాగు అనే పాఠ్యాంశంలో జావేద్ ఎవరికి లేఖ రాశాడు అని అడుగుతారు. అది తెలియాలంటే దానికి సంబంధించిన లెసన్ అంతా చదవాలి, ఎవరెవరికి లేఖ రాశారు అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా మెటీరియల్ రాయరు కాబట్టి ఈ వీటికి కూడా టెక్స్ట్ బుక్స్ అనేవి మన దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిందే. 1-2 మార్కులు పోయినా పర్లేదు అనుకున్నవారు గ్రామర్ టాపిక్స్ మీద మంచి పట్టు తెచ్చుకుని ఏదో ఒక మంచి మెటీరియల్ ఫాలో అయితే సరిపోతుంది. ఇకపోతే చివరిగా మన టైం టేబుల్ సంబంధించి చూద్దాం ఎంతవరకు వచ్చింది అనేది. ఇక్కడ చూడవచ్చు మీరు, ప్రతి క్లాస్కి సంబంధించి 6th, 7th, 8th, 9th, 10th ఇలా అన్ని క్లాసుల్లో ఎన్ని లెసన్స్ ఉన్నాయి ఏంటి అనేది మొత్తాన్ని వరుసగా రాసి ఆ టాపిక్కి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎన్ని గంటలకు ఉంటుంది అనేది ఇలా ఎక్సెల్ షీట్లో మీకు పీడిఎఫ్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా దాని పక్కన ఎగ్జామ్ కంప్లీట్ అయిందా లేదా అనేది మీరు టిక్ మార్క్స్ ఈ విధంగా చేసుకోవచ్చు. కంప్లీట్ అయితే కంప్లీట్ అయిందని, లేకపోతే లేదు అని. అదేవిధంగా ఎన్నిసార్లు కంప్లీట్ అయ్యింది ఆ టాపిక్ని ఎన్నిసార్లు కంప్లీట్ చేసుకున్నాము అనేది 2 సార్లు అయితే 2 సార్లు, ఒకసారి అయితే ఒకసారి, ఈ విధంగా మీరు అన్ని లెసన్కి సంబంధించి అన్ని టాపిక్స్ కంప్లీట్ చేసామా లేదా అనేది ఈ విధంగా లెసను ఎదురుగా టిక్ చేసుకుంటే మనం ఎన్ని లెసన్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఇంకా ఎన్ని లెసన్ కంప్లీట్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది. అదేవిధంగా పర్టికులర్గా పలానా లెసన్ ఎన్నిసార్లు చదివాము అనేది కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఆ లెసన్ చదవాలా వద్దా అనేది తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలి అనుకునేవారు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో I want PDF అని కామెంట్ చేయండి. ఇదే విధంగా సోషల్కి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకునేవారు I want social PDF అని కామెంట్ చేయండి. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు ఎగ్జామ్స్ అనేవి ఉపయోగకరంగా ఉన్నాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎగ్జామ్స్ రాస్తూ ఉపయోగకరంగా ఉండి కూడా కామెంట్ సెక్షన్లో యూజ్ఫుల్ సార్ లేకపోతే బాగున్నాయి అని కామెంట్ కూడా చేయలేకపోతే నాకు కూడా ఎగ్జామ్స్ పెట్టాల్సినంత అవసరం ఏం లేదు. ప్రజెంట్ ఫాలో అయ్యేవారు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి తెలుసు ఎగ్జామ్స్ విలువ, ఎగ్జామ్స్ ఎలా ఉంటున్నాయో. పెద్ద పెద్ద అమౌంట్ పెట్టి టెస్ట్ సిరీస్లు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. టాపిక్ ఇచ్చి టాపిక్ వారీగా ఎగ్జామ్స్ పెడుతున్నాం కాబట్టి ఎగ్జామ్ రాసి చూడండి ఎలా ఉన్నాయో, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వాలా లేదా అనేది మీకే తెలుస్తుంది. మన యూట్యూబ్ ఛానల్ని గమనించవచ్చు, చాలా తక్కువ వీడియోసే నేను చేస్తాను. ఏదైతే బాగా అవసరం అనుకుంటుందో అప్పుడు వీడియో చేస్తూ ఉంటాను. కంటెంట్కి సంబంధించి పలానా దానిపై వీడియో చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటుందన్నప్పుడు దాని గురించి పోస్ట్ చేస్తాను. కొన్ని వందల ఛానల్స్ ఫేక్ థంబ్నైల్స్ పెట్టి అదిగో డిఎస్సి 30,000తో, అదిగో డిఎస్సి సెప్టెంబర్ 15వ తారీఖు, ఆడ అఫీషియల్గా ఎటువంటి న్యూస్ లేకపోయినా ఇలాంటిది ఫేక్ థంబ్నైల్స్ పెట్టి చేసే వాళ్ళకేమో వ్యూస్ వస్తాయి, దానికి తోడు లైక్స్ కూడా వస్తాయి. దరిద్రం ఏమిటో మీకు అవసరం అవుతుందిరా చూడండిరా బాబు, మంచి కంటెంట్ ఉపయోగపడుతుంది, మీ భవిష్యత్తు మారుతుంది అన్న ఛానల్ వైపు చూడని కూడా చూడరు. మంచికి రోజులు లేవంటారు. ఇదే మన ఛానల్లో అలాంటి ఫేక్ థంబ్నైల్స్ ఉండవు. మనం ఏదైతే థంబ్నైల్లో పెట్టామో దాని గురించి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా అఫీషియల్గా న్యూస్ వస్తేనే నేను దాని గురించి మీకు పోస్ట్ చేస్తాను. ఇకపోతే ఈ పీడిఎఫ్స్ నేను చూపిస్తున్న లెసన్ వారీగా పీడిఎఫ్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టైం టేబుల్కి సంబంధించిన షెడ్యూల్లో సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు, సైన్సు, సోషలు ఇవి పొందుపరిచాము. ఇంకా పోతే మ్యాథ్స్, ట్రై మెథడ్కి సంబంధించి వాటిని ఎక్కడెక్కడ ఇన్సర్ట్ చేయాలని చూస్తున్నాము. వాటిని కూడా యాడ్ చేసి త్వరలోనే టైం టేబుల్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. వీలైతే సెప్టెంబర్ 25 నుంచి స్టార్ట్ చేద్దాం. త్వరలోనే అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకులాగా ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.